Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు RV Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మన మొబైల్ హ్యాంగ్ అవుతున్నా లేదంటే స్లో అవుతున్నా కూడా నేను ఒక సింపుల్ సెట్టింగ్స్ అనేది చెప్తాను. ఆ సెట్టింగ్స్ కింద మీరు చేసుకున్నట్లయితే మీ మొబైల్ హ్యాంగ్ అవ్వదు, తర్వాత స్లో కూడా అవ్వదు అనమాట. ఎందుకంటే మనం ఎక్కువగా యాప్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఈ యాప్స్ అనేది చూడండి, ఇక్కడ ఇన్ని యాప్స్ అనేది మనము యూజ్ చేస్తూ ఉంటాం. అంటే యూజ్ అంటే మనం ఇన్స్టాల్ చేస్తాము, ఒకసారి రెండుసార్లు మనం యూజ్ చేసి తర్వాత దాన్ని మనం వదిలేస్తాం అనమాట. ఆ యాప్స్ అన్నీ మనకు బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. కానీ వీటిల్లో నేను చెప్పిన సెట్టింగ్స్ చేసుకున్నట్లయితే మీరు ఏ యాప్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ యాప్ మాత్రం రన్నింగ్లో ఉంటుంది, మిగతా యాప్ అనేది అది రన్నింగ్లో ఉండదన్నమాట. ఒక సెట్టింగ్స్ కింద మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క మొబైల్ అనేది హ్యాంగ్ కాకుండా ఉంటుంది, ప్లస్ స్లో అవ్వదన్నమాట. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ యాక్టివ్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీకు క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్ ఉంటే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సింపుల్గా మీరు ఏం చేయాలంటే, ఇక్కడ మీకు ప్లే స్టోర్ కనిపిస్తుంది కదా, మీ యొక్క ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ఇక్కడ నేను ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నా. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద సెట్టింగ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క సెట్టింగ్స్ మీద క్లిక్ చేయాలి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జనరల్ అని చెప్పేసి కనిపిస్తుంది చూడండి. జనరల్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే కొంచెం ఇట్లా స్క్రోల్ డౌన్ చేయాలి. స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, ఆటోమేటికల్లీ అర్చీవ్ యాప్స్ అని చెప్పేసి. దీన్ని మనము ఎనేబుల్ చేసుకోవాలన్నమాట. దీన్ని సింపుల్గా ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసి మీ యొక్క మొబైల్లో ఎవరైతే వివో, రియల్మీ, ఒప్పో తర్వాత ఈ యొక్క మొబైల్స్ యూజ్ చేస్తుంటారో ఈ మొబైల్స్లలో బై డిఫాల్ట్ ఫోన్ మేనేజర్ అని చెప్పేసి ఒక యాప్ కనిపిస్తుంది మీకు, కంపల్సరీగా ఉంటుంది ప్రతి ఒక్క మొబైల్లో. ఇక్కడ ఫోన్ మేనేజర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి ఫోన్ మేనేజర్, ప్రతి ఒక్కరి మొబైల్లో ఉంటుంది ఇది బై డిఫాల్ట్. మీరు మెమొరీ క్లీన్ చేయడం కోసం అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లో నుంచి క్లీనర్లు అనేది ఎప్పుడు కూడా డౌన్లోడ్ చేయొద్దు. అటువంటి యాప్స్ మీరు ఇన్స్టాల్ చేయడం వల్ల అందులో వచ్చేసి మీకు వైరస్ రావడం అయితే జరుగుతుంది. మీకు తెలియకుండా కొన్ని అప్లికేషన్లు కూడా ఇన్స్టాల్ అవుతాయి అన్నమాట బ్యాక్గ్రౌండ్లో. దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది మొబైల్కి కూడా. అందుకోసం అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లో దొరికేటువంటి క్లీనర్లు అనేది ఎప్పుడు కూడా మీరు ఇన్స్టాల్ చేయొద్దు. బై డిఫాల్ట్ మీకు ఫోన్ మేనేజర్ అంటుంది. ఆ ఫోన్ మేనేజర్ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా వస్తుంది. సింపుల్గా మీరు ఒకసారి ఆప్టమైజ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఆప్టమైజ్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మీకు మొబైల్ అంతా ఆప్టమైజ్ అవుతుంది. డన్ మీద క్లిక్ చేయాలి. డన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లీనప్ స్టోరేజ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క క్లీనప్ స్టోరేజ్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మీ యొక్క స్టోరేజ్ మొత్తం క్లీన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే చూడండి, 1.2 MB clean అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు నేను క్లీన్ చేయట్లేదు. క్లీన్ చేస్తే రికార్డ్ అనేది ఆగిపోతుంది కాబట్టి నేను చేయట్లేదు. మీరు ఇలా దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వీడియోస్ మీ యొక్క మెమొరీలో యూజ్ చేయని ఫొటోస్, వీడియోస్ ఉంటే వాటిని కూడా మీరు డిలీట్ చేసేయండి. అప్పుడు ఏంటంటే మొబైల్ అనేది ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనమాట. సింపుల్గా ఈ రెండు సెట్టింగ్స్ అయినా మీరు చేసుకున్నట్లయితే మీ యొక్క మొబైల్ స్లో కాకుండా ఫాస్ట్గా అయితే మూవ్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.